అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
నేటి నుంచి పంచాయతీల్లో ఆన్లైన్ వసూళ్లు పవన్ కళ్యాణ్ గారు. ఏపీ పంచాయతీల్లో అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ఆన్లైన్ పన్ను వసూలు విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేడు స్వర్ణ పంచాయతీ పోర్టల్ ప్రారంభించనున్నారు. క్యూఆర్ స్కానర్ల ద్వారా సిబ్బంది ఆస్తి లీజులు, ఇతర పన్నులను వసూలు చేస్తారు. దీని ద్వారా 250 రూపాయల కోట్ల అదనపు ఆదాయం వస్తుందని అంచనా. కాగా రాష్ట్రంలోని గ్రామాల్లో ఇళ్లు, షాపులు 85 లక్షల వరకు ఉన్నట్లు తెలిసింది. స్కూలు విద్యార్థులకు శుభవార్త. ఏపీ మే నెల నుంచి ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థుల భోజనానికి నాణ్యమైన బియ్యం అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ అసెంబ్లీలో ప్రకటించారు. ప్రభుత్వ స్కూళ్లు, సోషల్ వెల్ఫేర్ స్కూళ్లు, హాస్టళ్లకు క్వాలిటీతో కూడిన బియ్యం సరఫరా చేస్తామన్నారు. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదని చెప్పారు. బియ్యం ఏ విధంగా సరఫరా చేయాలనేది త్వరలోనే విధి విధానాలు రూపొందిస్తామని వెల్లడించారు. ఏపీ, తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు మోదీ. తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ కూటమి అభ్యర్థులు విజయం సాధించడంపై ప్రధాని మోదీ స్పందించారు. ఏపీ, తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు. తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీని దీవించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఏపీలో ఎన్డీఏ కూటమి విజయంపైన హర్షం వ్యక్తం చేశారు. ఏపీ అభివృద్ధి ప్రయాణాన్ని ఎన్డీఏ కొత్త శిఖరాలకు తీసుకెళ్తుందని భరోసా ఇచ్చారు. మెడికల్ షాపులకు ప్రభుత్వం వార్నింగ్. ఏపీ రాష్ట్రంలో మెడికల్ షాపులు నిబంధనలు పాటించకపోతే సీజ్ చేస్తామని హోంమంత్రి అనిత హెచ్చరించారు. కొందరు దగ్గు సిరప్లు, కొన్ని మాత్రలను పౌడర్ చేసుకొని డ్రగ్స్ లాగా తీసుకుంటున్నారని తెలిపారు. ఇలాంటి వారిని డీఅడిక్షన్ సెంటర్లకు పంపమన్నారు. ఆయా మందులను ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మితే చర్యలు తీసుకుంటామన్నారు. ఇటీవల కడప చుట్టుపక్కల 120 హాట్స్పాట్లు గుర్తించి అధికారులు తనిఖీలు చేశారు. రేవంత్ ఎక్కడ అడుగుపెడితే అక్కడ బీజేపీదే గెలుపు KTR. టీజీ రేవంత్ ఎక్కడ అడుగు పెడితే అక్కడ బీజేపీ గెలుస్తుందని, కాంగ్రెస్ భస్మమవుతుందని KTR అన్నారు. ఇందులో మర్మం ఏమిటో బడే భాయ్కి ఈ చోటే భాయ్కే తెలియాలని వ్యాఖ్యానించారు. ఆయన ఎన్నికల ప్రచార బాధ్యతలు తీసుకున్న ఎంబీఎన్ఆర్ మల్కాజ్గిరి లోక్సభ ఎన్నికలు, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు, తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడి బీజేపీ గెలిచిందని గుర్తు చేశారు. ఎమ్మెల్సీ సీటు కోసం విజయశాంతి మంతనాలు. టీజీ కాంగ్రెస్ ముఖ్యనేత విజయశాంతి హస్తిన బాట పట్టారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ సీటు కోసం ఆమె తన ప్రయత్నం మొదలుపెట్టారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేను కలిసిన ఆమె తనకు సీటు కేటాయించాలని కోరారు. పార్టీ త్యాగాలు సహా మరికొన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలని ఆమె.
మార్చి 14 పిఠాపురంలో జరుగుతున్న జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేద్దాం. ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ అండ్ జనసేన పార్టీ ఆవిర్భావ వేడుకల కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గాల సమన్వయకర్త శ్రీ చింతా సురేష్ బాబు, పత్తికొండ నియోజకవర్గం సమన్వయకర్త చిప్పగిరి రాజశేఖర్ పిలుపు. ఈ నెల 14న పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభలో పత్తికొండ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని పత్తికొండ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో 6/3/2025 పత్తికొండ జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ సభ ఏర్పాట్లపై నియోజకవర్గ నాయకులతో సన్నాహక సమావేశం నిర్వహించిన చింతా సురేష్ బాబు. ఈ సందర్భంగా చింతా సురేష్ బాబు మాట్లాడుతూ జనసేన పార్టీ అధికారంలోకి వచ్చాక జరుగుతున్న తొలి సభ కావడంతో జన సైనికులు, వీర మహిళలు రెట్టించిన ఉత్సాహంతో సభకు తరలి రావాలని పిలుపునిచ్చారు. పత్తికొండ నియోజకవర్గంలోని 5 మండలాల ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించారు. జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పిఠాపురం ఆవిర్భావ సభను జయప్రదం చేసేందుకు నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పత్తికొండ నుంచి తరలి రావాలని కోరారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Valmiki Boya welfare development corporation director Shri Manjunath గారు, జనసేన పార్టీ జిల్లా నాయకులు శ్రీ పిబివి సుబ్బయ్య గారు, రాయలసీమ జోన్ 2 కార్యక్రమాల కార్యనిర్వహణ కమిటీ సభ్యులు శ్రీ బోయ గోవింద్ గారు, ఉమ్మడి కర్నూలు జిల్లా కార్యక్రమాల కార్యనిర్వహణ సభ్యులు శ్రీ క్రాంతి కుమార్, శ్రీ బాబ్జీ గారు, నాయకులు రామచంద్ర, ఇస్మాయిల్, వడ్డే వీరేష్, సోమపల్లి అశోక్, నాగార్జున సుధాకర్ మరియు నియోజకవర్గ ముఖ్య నాయకర్తలు పాల్గొన్నారు.